Hi friends, welcome back to our channel. ఈరోజు నేను పల్లీల పచ్చి పులుసు చేస్తున్నాను. కావలసినవన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను నేను. ఇది చింతపండు నానబెట్టి తీసిన రసం అండి. అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి పోపులో. ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. నేను సాల్ట్ వేయడం మర్చిపోయానండి. సాల్ట్ పోపులోనే వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి పోపులోనే సాల్ట్ వేస్తాను నేను ఎప్పుడైనా సరే. ఇట్లా వేయడం వల్ల అది తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఈ చారులో పల్లీలు పౌడర్ చేసి వేసుకోవాలి, వేయించి వేసుకోవాలి. కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. పచ్చి వేయడం వల్ల స్మెల్ వస్తుంది. ఇట్లా పల్లీలు వేయించి పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పోపు చాలా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఈ చారు దీంట్లో పోసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే పులుపు ఎక్కువగా ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాను. ఒకవేళ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు అండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చక్కగా కలుపుకొని మంచిగా మరిగే వరకు ఉంచుకోవాలి. మరగడం వల్ల ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, చక్కగా మరిగిపోయింది, బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇంకా కొన్ని ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చి ఆనియన్సే వేయాలి. చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ పల్లీల పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.